హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి గోధుమ రవ్వతో ఉప్మా అండి. ఈ గోధుమ రవ్వ ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది కంటిన్యూగా కానీ చేసుకొని తింటున్నారంటే మీరు తొందరగా బరువు అనేది తగ్గుతారు. తప్పకుండా అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టి పల్లీలు అయితే తీసుకొని వేపుకుంటున్నాను. మీరు ఎంత చట్నీ కావాలో దాన్ని బట్టి ఆ క్వాంటిటీలో పల్లీలు అయితే తీసుకోండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పల్లీ చట్నీ కూడా. ఈ ఉప్మాలోకి పల్లీ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలన్నీ ఈ విధంగా ద్వారగా వేయించేసుకొని చూడండి, ఇట్లా పట్టుకొని చేతితో నలిపితే ఇలాగ పొట్టు వచ్చేస్తే మనకు పల్లీలు అయితే వేగిపోయినట్టు. పొట్టు అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, కొంచెం చింతపండు అనేది వేసుకొని మిక్సీ జార్లో పచ్చివేయండి, వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే బాండ్లు పెట్టుకున్నాను. దాంట్లో ఉప్మా రవ్వ అనేది మీరు ఎంత చేసుకుంటారో ఆ క్వాంటిటీ అనేది కప్పుతో కొలుసుకొని వేసుకోండి. నేను ఒక కప్పు నిండా అయితే తీసుకున్నాను, మీడియం సైజ్ కప్పు నిండా ఉప్మా రవ్వ అనేది తీసుకొని దీంట్లో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇట్లాగా ప్లెయిన్గానే వేపేసుకోవచ్చు. బాగా ద్వారగా ఎర్రదారిలో వచ్చేటట్టు వేపుకోవాలి. వేపేసేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ లోపల పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేసి వేపిన రవ్వను తీసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇప్పుడు బాండ్లు పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి నెయ్యి అనేది వేసుకుంటే, నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి. కానీ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి నెయ్యి పెట్టడం వల్ల చాలా మంచిది కాబట్టి మనం కొన్ని కొన్ని ఐటమ్స్లో నెయ్యి అనేది కలుపుకొని చేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నేనైతే ఒక రెండు స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు పోపు వేసుకొని బాగా వేగేదాకా వేపుకోవాలి. ఇది వేగేదానికి ఒక పది నిమిషాల టైం అయితే పడుతుందండి. దీంట్లోకి కొంచెం కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. అదేవిధంగా ఒక స్పూను సాల్ట్ అయితే కలుపుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఏగుతాయి, టమాటాలను తొందరగా మగ్గుతాయి. ఇవన్నిటికీ బాగా పసుపు సాల్ట్ పట్టేదాకా కలుపుకుంటూ వేయించుకోండి ఒక ఐదు నిమిషాలు. కొంచెం ఉడక ఉడకడం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు దీని మీద ఒక పది నిమిషాల పాటు మూత అనేది పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఎక్కడన్నా మీకు టమాటా ముక్కలు పెద్దగా కనిపిస్తే ఇట్లా గరిటెతో కలుపుకుంటూ వేపుకున్నారంటే ఉడికిపోతాయి తొందరగా. చూడండి, ఇప్పుడు ఉడికిపోయిన దాంట్లోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వని వేసుకొని బాగా ఈ విధంగా టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కల్లోకి ఉప్మా రవ్వ అంతా బాగా పట్టి బాగా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా వాటర్ అనేది పోయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే బాగా గరిటెతో కలుపుకుంటూ ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అంతా ఈ ఉప్మా రవ్వకి పట్టేదాకా బాగా వేపుకోవాలి.
చూడండి, ఇలాగ అడుగు అంటకుండా ఈ విధంగా బాగా గరిటెతో కలుపుకుంటూ సిమ్లో పెట్టి వేయించుకున్నారంటే ఈ ముక్కలలోనే ఫ్లేవర్ అంతా ఉప్మా రవ్వకు పడుతుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేపుకోండి. ఇప్పుడు మనము తీసుకున్న కప్పు రవ్వకి రెండున్నర కప్పు వాటర్ అయితే నేను పోసుకుంటున్నానండి. మీకు పొడి పొడిగా కావాలంటే రెండు కప్పులైనా పోసుకోండి, కానీ ఉప్మా రవ్వ కొంచెం పెద్దది సైజులో ఉంటుంది కాబట్టి రెండున్నర కప్పు పోసుకుంటే బాగా ఉడుకుతుందని నేను రెండున్నర కప్పు అయితే పోసుకున్నాను. చూడండి, ఇలాగా వాటర్లో బాగా రవ్వ అంతా కలిసేలాగా ఈ విధంగా గరిటతో ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత అనేది పెట్టేసారంటే చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను మీకు. వాటర్కి ఉప్మా రవ్వకి అంతటి సరిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు బాగా బాగా కలిసేలాగా మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. మీరు ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర లేదని నేను వేయలేదండి. జీడిపప్పులు కూడా వేయించినట్టు వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న బాగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హెల్దీ అయిన ఉప్మా రవ్వ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ రెసిపీస్ అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా బరువు అనేది తగ్గుతారు. మీకు ఇటువంటి వెయిట్ లాస్ ఫుడ్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వెయిట్ లాస్ కోసం ఫుడ్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆ ఫుడ్ అయితే చేస్తాను. ఫైనల్గా ఉప్మా రవ్వ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching Kavya Telugu Creations.